Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సేమియా అయితే చేస్తున్నానండి. శివరాత్రి రోజు ఇలా దేవుడికి నైవేద్యం పెట్టుకోవడానికి కోసం సేమియా చేశాను. జీడిపప్పు, కిస్మిస్ అవి వేసుకొని ఇలా చేసుకున్నాను అనమాట. తర్వాత దేవుడి దగ్గర పువ్వులు అవి ఇలా అలంకరించుకొని దీపం అయితే పెట్టేసుకున్నానండి. కొబ్బరికాయ, అరటిపళ్ళు, సేమియా పెట్టేసి దండం పెట్టేసుకున్నాను. ఈరోజు చాలామంది ఉపవాసం, జాగారం అవన్నీ చేస్తారు కదా. నాకంతే అంత ఓపిక లేదండి. మెయిన్ ఉపవాసం అస్సలు ఉండలేకపోతున్నాను నేను. అందుకని ఒంటిపూట అయితే చేశానండి. అంటే మార్నింగ్ తినం కదా టిఫిన్ అది ఏమని తినకుండా మధ్యాహ్నం ఉల్లిపాయ, వెల్లుల్లి అవి ఏం పడకుండా కర్రీ అన్నమాట. కర్రీస్ ఏమైనా చేసుకొని లంచ్ చేసేయచ్చు. రాత్రి టిఫిన్ అన్నమాట. అది కూడా ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ లేకుండా టిఫిన్ తినేసుకోవచ్చు. ఇవాళ మా వారికి కూడా సెలవు ఇచ్చారు. మా వారికి సెలవు ఇచ్చారు కానీ పిల్లలకి సెలవు లేదు. కానీ వాళ్ళు కూడా డాడీ ఉంటారు కదా మమ్మీ, తర్వాత శివరాత్రి రోజు చాలామంది రారండి అని చెప్పి నేను పంపించలేదు. సరే ఇంట్లో ఉన్నారు వాళ్ళు. అయితే ఇక్కడైతే వంటకి రెడీ చేస్తున్నాను. దొండకాయలు కట్ చేసి ఉంచేసుకున్నాను. పూజ అది అయిపోయాక దొండకాయలు కట్ చేసుకొని ఉంచుకున్నాను అనమాట. ఇక్కడైతే టమాటాని కొత్తిమీర కలిపి పచ్చడి చేస్తున్నాను. కొంచెం ఇలాంటి పచ్చడి ఉంటే కొంచెం నూనె వేసుకొని కలుపుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి కొత్తిమీర వేళ్ళు లాంటివి ఉంటాయి కదా అడుగున, అది కట్ చేసి కొంచెం 2-3 సార్లు బాగా కడిగేసుకున్నాను. తర్వాత వాటర్లో కూడా పెట్టి ఉంచాను. కొంచెం ఉప్పు పసుపు వేసి ఉంచాను. ఎందుకంటే వాటిపైన కొంచెం మందులు అలాంటివి స్ప్రే చేసి ఉంచుతారు కదండి, అందుకని బాగా మెయిన్ ఆకుకూరలు బాగా కడిగి కడుక్కోవాలన్నమాట. ఇక్కడ టమాటాలు అవి కడిగేసుకున్నాను. కడిగి ఇలాగ ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. నేనైతే సింపుల్గా చేస్తానండి కొత్తిమీర టమాటా పచ్చడి. ఏంటంటే జీలకర్ర, మినపప్పు పోపేసుకొని టమాటాలు, కొత్తిమీర వేసుకొని అది బాగా వేగిపోయిన తర్వాత మనం కొంచెం ఉప్పేసి మిక్సీ చేస్తాం, అంతే సింపుల్గా. కానీ పుల్ల పుల్లగా భలే ఉంటుంది తెలుసండి ఈ పచ్చడి. అన్నంలో కలుపుకోవడానికి కానీ, ఇది అన్నంతో తినడానికి బాగుంటుంది, లేదంటే దోశలకి ఇడ్లీలకి కూడా చాలా బాగుంటుంది అన్నమాట ఈ చట్నీ. మీరైతే ఎలా చేస్తారో చెప్పండి. మీ శివరాత్రి ఎలా చేసుకున్నారు, గుడికి అది వెళ్ళారా ఏంటి అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను గుడికి అది అంటే ఏమీ వెళ్ళలేదండి, ఇంట్లోనే దండం పెట్టేసుకున్నాను. ఈరోజు చాలా రష్ ఉంటుందండి. చాలామంది తెల్లవారి 4 గంటల నుంచి వెళ్ళిపోతారు కదా, తర్వాత జాగారం అవి ఉంటారు.
మా పక్కనైతే టెంపుల్స్ చాలా ఉన్నాయి. అవి మాకు ఇంటి వరకు మంత్రాలు వినిపిస్తుంటాయి అన్నమాట. నేను వంట చేస్తుండగా మంత్రాలు వినుకొని వినుకొని ఉంటున్నాను అనమాట. మాకు పక్కనే టెంపుల్స్ అవి ఉన్నాయి. వెంకటరమణమూర్తి టెంపుల్ అని, సాయిబాబా టెంపుల్ అవన్నీ మాకు అక్కడ మంత్రాలు అవి చదివితే అవి మాకు వినిపిస్తుంటాయి. చాలా బాగా అనిపిస్తుంది. అంటే వెంకటరమణమూర్తి టెంపుల్లోనే శివాలయం అన్నీ ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళు అక్కడ ఉన్నాయన్నమాట. మార్నింగ్ మార్నింగ్ సుప్రభాత్ సేవ కూడా అక్కడ వినిపిస్తుంటుంది. మీకు చాలా వీడియోలో కూడా డైరెక్ట్గా పెట్టినప్పుడు మీకు వినిపించి ఉంటుంది. ఈసారి నేను షేర్ చేస్తాను. చాలా అంటే 6 గంటలప్పుడు తెల్లవారు తీస్తాను కదా, తలుపు తీయగానే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ వ్యూ ఒకటి, నేచర్ వ్యూ ఒకటి, తర్వాత ఆ మంత్రాలు వినిపిస్తుంటే మైండ్ చాలా ఫ్రెష్ అనిపిస్తుంది నాకు. ఇంకా ఈరోజు ఒకటి శివరాత్రి కదా, ఇంకా డే అంతా అన్నమాట అలాగా అవుతూనే ఉన్నాయి పూజలు అవన్నీ. ఇలాగా టమాటా అది వేసుకున్నాను. ఇంకా టమాటా మనకి పుల్లగా లేవు అనుకోండి, కొన్ని టమాటాలు పులుపు ఉండవు కదా, అలాంటప్పుడు మనం చింతపండు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పచ్చడి కొంచెం పులుపు ఉంటేనే బాగుంటుంది. అందుకని టమాటా పులుపు లేకపోతే మనం చింతపండు వేసుకోవచ్చు. అటుపక్క దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. తర్వాత అన్నం అయితే రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నాను అనమాట. అటు ఇలాగ అవుతుంది. ఏ కూర ఉన్నవండి ఇలా ప్లేట్ల మీద నీళ్ళు వేసుకొని అలాగా దాని మీద పెట్టామనుకోండి, మనం మాడిపోదు. మెయిన్ కూర కూడా చాలా తొందరగా అయిపోతుంది. దొండకాయ చాలాసేపు పడుతుంది, కానీ ఇలా పెట్టుకున్నామంటే చాలా తొందరగా అయిపోతుంది దొండకాయ కూర కూడా. చాలామంది ఫస్ట్ దొండకాయ ఉడకబెట్టి చేస్తారు. నాకు ఆ టేస్ట్ నచ్చదండి ఉడకపెట్టేసి చేసేది. ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ ఇలా నీళ్ళు వేసుకొని ఇలా బాగా అయిపోయిన తర్వాత ఉప్పు కారం వేసుకొని ఇక్కడి నుంచి మనం వేపుకున్నాం అనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. దీనిలో నేను కొబ్బరి కూడా వేసాను. దేవుడికి ఎలా పెట్టాను కదా కొబ్బరికాయ, అది ఉంది కొంచెం కూరలా చేసి అది కూడా వేసుకున్నాను. ఇలా ఉప్పు కారం వేసి కొంచెం వేగిన తర్వాత కొబ్బరి కూడా వేస్తాను. లాస్ట్ ఫైనల్గా కొబ్బరి కూర వేస్తాను. ఇదిగోటి పచ్చడి అయితే వేగిపోయింది. పచ్చడి కోసం అయితే అది పక్కన పెట్టుకున్నాను. ఇదిగోటి అటు పప్పు పెట్టేసాను. పచ్చడి అయిపోయాక అటు పప్పు పెట్టేసాను. ఇటు దొండకాయ అవుతుంది. ఇప్పుడు కొంచెం కొబ్బరి వేసి, కొబ్బరి వేసాక ఎక్కువసేపు కాదండి, ఒక్క 10 సెకండ్స్ లేదా ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే చాలు, ఎక్కువ వేగిపోకూడదు కొబ్బరి. ఒక 1 మినిట్ వేగితే చాలు. అంటే మన కూర అయిపోయింది ఇంకా దించేస్తాం అనగా కొబ్బరి కూర వేయాలన్నమాట. ఇలాగా కలిపేసుకున్నాను. చాలా టేస్ట్గా వచ్చిందండి, చాలా బాగుంది. ఇదేంటంటే 2 పూట్లకే అని చేశాను. పిల్లలు కూడా నైట్ తింటారంటే ఇంకా ఒక్క పూటకే అయిపోయింది. అంటే ఇది పచ్చడి, పప్పు అన్నీ ఉంటాయి కదా, ఎక్కువ వెరైటీస్ ఉంటే అన్నీ కొంచెం కొంచెం తింటారు. ఒకే వెరైటీ అంటే చాలదు కదా. పచ్చడి కొంచెం, ఇది కొంచెం, తర్వాత పప్పు అన్నీ ఉన్నాయి కదా. ఇదిగోటి నా లంచ్ ప్లేట్ అయితే పచ్చడి, పప్పు, తర్వాత దొండకాయ ఫ్రై, అన్నం ఇది మాట. తర్వాత ఈవినింగ్ అయితే డీమార్ట్ వెళ్ళాము. ఇక్కడ నేను వాయిస్ ఉంచుదాం అనుకున్నాను కానీ పక్కన ఏదో సాంగ్స్ అవుతున్నాయి అటుపక్క అని చెప్పి నేను మళ్ళీ మ్యూట్ చేస్తాను. నేను ఇలా కెమెరా ఆన్ చేయగానే ఆడ యాక్షన్ చూస్తున్నారా, లైక్ చేయండి, ఇది చేయండి అని చెప్తున్నాడు అనమాట. చూస్తున్నారా? అంటే డీమార్ట్ లోపల అది తీయలేదు, అన్నీ కొనేసి వచ్చాక తీస్తున్నాను అనమాట. అక్కడ పాప్కార్న్ ఏదో తీసుకుంటాం అని పిల్లలు అంటే అక్కడ వెయిట్ చేస్తున్నాను. తర్వాత ఇది డీమార్ట్ నుంచి అయితే పిల్లలు ఇష్టంగా తెచ్చుకున్నారు, మమ్మీ ఇది బాగుంటుంది అని. అంటే బాదం హల్వా అంటారు కదా అదండి. ఇలా ప్యాకెట్స్ లాగా అయితే వచ్చాయి దీని లోపల. ఎప్పుడు తీసుకోలేదు, ఫస్ట్ టైం ఇది. మనకి మామూలుగా మిక్స్డ్ స్వీట్స్లో రెండేసి అలాగ వస్తాయి కదా, ఇది బాగుంటుంది మమ్మీ తీసుకుందాం అంటే సరే ఇది ఒక బాక్స్ అయితే తీసుకున్నాను. అంతేనండి, వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఓకే బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.